భలే కృష్ణ భలే కృష్ణ భలే భలే
భలే కృష్ణ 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 భలే కృష్ణ భలే కృష్ణ భలే భలే.
కృష్ణ భలే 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 భలే. అమ్మ, ఆ రోజు దూడని చంపావు, ఈ రోజు దొంగని చంపావు, కృష్ణ నీకు ఎంత ధైర్యమురా అని వాళ్ళందరూ కృష్ణుణ్ణి పొగుడుతూ ఉన్నారట. అలా కాలం గడుస్తూ గడుస్తూ గ్రీష్మ ఋతువు వచ్చిందట. బాగా ఎండాకాలం. ఎండాకాలంలో ఈ ఆలమందలన్నింటినీ బృందావనంలో చేర్చి అవన్నీ దూడలన్నీ మేత మేస్తూ ఉంటే కృష్ణ పరమాత్మ మాత్రం ఓ కడిమి చెట్టెక్కి ఆ చెట్టు చిటారు కొమ్మన కూర్చొని హాయిగా వేణు ఊదేవారు. అలా వేణు ఊదుతూ ఉంటే ఆవులు, అక్కడ ఉన్నటువంటి యమునా నది సెలయేరు అవన్నీ కూడా కృష్ణ పరమాత్మ యొక్క వేణుగానాన్ని విని అవి కూడా లయబద్ధంగా వీచేయడం ఆనందపడిపోయేవాడు. అలా బాగా ఎండాకాలంలో ఎప్పుడైతే మేత వేశాయో నీళ్లు తాగుదామని ఆ యమునా నదిలో ఉన్నటువంటి మడుగు దగ్గరికి ఆవులన్నీ వెళ్ళాయి. ఇవన్నీ నీళ్లు తాగి తాగినవి తాగినట్టుగా మూర్చబడిపోతూ ఉన్నాయట. గోపబాలకులు కూడా నీళ్లు తాగిన తర్వాత తాగిన వాళ్ళు తాగినట్టు మూర్చబడిపోతూ ఉన్నారు. ఈ విషయం గమనించాడు కృష్ణ పరమాత్మ. అసలు ఎందుకు ఇట్లా జరుగుతూ ఉన్నది అని గమనించి చూశాడట. చూస్తే దానిలో ఆ ఆ మడుగు పేరు కాళింది. ఆ కాళింది మడుగులో కాళీయుడన్న మహాసర్పము ఎన్నో సంవత్సరాలుగా అందులో ఉండి ఆ యమునా నది లోపల తన విషాన్ని చిమ్ముతూ నీళ్లన్నిటినీ విషపూరితం చేసేస్తున్నట్ట. ఈ విషయాన్ని గమనించాడండి కృష్ణ పరమాత్మ. వెంటనే ఆ యమునా నదీ తీరం లోపలికి, యమునా నది లోపలికి వంగి ఉన్నటువంటి ఒక చెట్టు చిటారు కొమ్మన ఎక్కి ఆ మడుగు లోపలికి టపీమని దూకేశాడు. ఎప్పుడైతే దూకేశాడో లోపలికి, గొల్లబాలురు అందరూ కూడా ఆ మడుగేమిటో వాళ్లకు తెలుసు. అమ్మో, కాళీయ మడుగులో కృష్ణుడు దూకాడు, కృష్ణుడు దూకాడు అని ఆ అందరూ హాహాకారాలు చేశారట. కృష్ణుడు ఆ నీళ్ళల్లో అటు ఇటు అటు ఇటు ఈదుతూ ఉన్నాడు. ఈదుతూ ఉంటే నా నీళ్లను ఎవడ్రా పాడు చేస్తున్నాడని కాళీయుడు చూశాడట. చూసి ఒక్కసారి కృష్ణుడి వైపుకి వచ్చి కృష్ణుడు శరీరం మొత్తం చుట్టేశాడట. కాళీయుడు శరీరాన్ని చుట్టేసి వాణ్ణి బాగా గట్టిగా ఒత్తేసి చంపుదామని అనుకుంటూ ఉన్నది.
కృష్ణ పరమాత్మను చూసినటువంటి ఈ గొల్లవాళ్ళు ఆ ఒడ్డు మీద ఎవరైతే ఉన్నారో గట్టు మీద వాళ్ళందరూ చూశారు, అమ్మో ఈ కాళీయుడు ఇప్పుడు కృష్ణుని చంపడం తథ్యము. హే కృష్ణ ముకుంద కృష్ణ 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 అని ఆ దూడలు ఆవు కోసము అరిచిన మాదిరిగా, అంబా అంబా అని అరిచిన మాదిరిగా అందరూ ఏడుస్తూ కృష్ణుని చూస్తూ ఉన్నారట. కాళీయుడు అంతలా చుట్టేశాడు. అది మహాసర్పము. ఈ వార్త ఆ నోట ఈ నోట బృందావనం మొత్తం పాకిందట. ఇప్పుడు యశోదమ్మ, నందుడు, మిగిలినటువంటి గొల్లవాళ్ళు అందరూ కాళీయమడుగు దగ్గరికి వచ్చారట. కృష్ణ పరమాత్మకు పట్టినటువంటి ఆ దురావస్థను చూసి, హే కృష్ణ ముకుంద, ఇదేమిటయ్యా చిన్న పిల్లవాడిని ఈ సర్పము చుట్టేసింది, ఇప్పుడు ఇన్ని రోజులైతే కాపాడబడ్డాడు కృష్ణుడు, ఇప్పుడు ఎవరు కాపాడుతారు ఈ కృష్ణుణ్ణి అని అందరూ ఏడుస్తూ ఉంటే గట్టున ఉన్న వాళ్ళందరి బాధలు గమనించాడు పరమాత్మ. ఇంకా వాళ్ళ శోకాన్ని తీర్చాలని అనుకున్నాడు. వెంటనే తన శరీరాన్ని అమాంతము పెంచేశాడట. ఎప్పుడైతే శరీరం పెంచేశాడో ఆ కాళింది ఎట్లాగైతే ఆ పరమాత్మను చుట్టుకున్నదో దాని శరీరము పటా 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 అని పగిలిపోతూ ఉన్నదట. వీడిని చుట్టి చంపుదామంటే వీడే నన్ను చంపేలాగున్నాడని కాళీయుడు విడిచిపెట్టాడట కృష్ణ పరమాత్మ. విడిచిపెట్టగానే అయినా ఊరుకుంటాడా? కాటు వేసి విషాన్ని చిమ్మి చంపుదామని కాటు వేసి వేయడానికి నీళ్లలో ఈదుతూ ఉన్నదట. కృష్ణ పరమాత్మ చిక్కుతాడా? తల్లి యశోదమ్మకే చిక్కనటువంటి వాడు. ఆ కాళీయుడు ఎంత ఎటు తిరిగితే అటువైపుకు దానికి వ్యతిరేకంగా తిరుగుతూ ఉన్నట్ట. అది బుసలు కొడుతూ ఉంటే తప్పించుకుంటూ తిరుగుతూ ఉన్నట్ట. అయినా గట్టున ఉన్న వాళ్ళందరూ మాత్రం కృష్ణ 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 అని వాళ్ళందరూ ఏడుస్తూనే ఉన్నారట. ఇంకా లాభం లేదనుకున్నాడు కృష్ణ పరమాత్మ. వెంటనే ఆ కాళీయుడి యొక్క తోకను పట్టుకున్నాట. తోకను పట్టుకొని నవనాగ సహస్ర బలః, తొమ్మిది పడగలు కలిగి సహస్ర బలః వేయి ఏనుగుల బలమున్నటువంటి ఆ కాళీయుడి పడగల మీదకి ఎక్కాడట. ఆ తొమ్మిది పడగల మీద తొమ్మిది మణులు ఉన్నాయట పరమాత్మ. ఇప్పుడు పట్టుకొని ఆ పరమాత్మ కాళీయుడి తోకలు పట్టుకొని ఆ పడగల మీద నిలబడ్డాట. ఆ పడగల మీద స్వామి ఆనంద తాండవం చేశాడట. ఆ ఆనంద తాండవం ఎప్పుడైతే చేశాడో కృష్ణ పరమాత్మ యొక్క పాదములు ఆ మణులను తొక్కుతూ ఉంటే ఒక్కొక్క మణి ఒక్కొక్క రంగులో మెరిసిపోతూ ఉన్నదట. అలా పరమాత్మ ఆ కాళీయుడి మీద అద్భుతమైనటువంటి తన నాట్య విన్యాసాలన్నింటినీ చూపించాట. ఒడ్డున ఉన్న వాళ్ళందరూ ఇది చూసి ఆనందపడుతున్నారు. కానీ వాళ్ళ మనసులో కృష్ణుడికి ఏమవుతుందో అని అందరూ భయపడిపోతూ ఉన్నారు. ఇప్పుడు మన అందరి భయాన్ని దూరం చేస్తూ పరమాత్మ చేస్తున్న ఆ దివ్యనాట్యాన్ని మనం అందరం కళ్ళారా చూడాలి కదా. అద్భుతమైన నామ సంకీర్తనతో ఆ నృత్యాన్ని మనం అందరం కూడా చూద్దాం.